జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయము 3వ వచనం, జెకర్యా 1:3.
కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఇప్పుడు దేవుడే మనం నడిపించాలంటే అది సూపర్ పవర్ అనమాట. దేవుడు నడిపించడానికి గొప్ప ఏముందండి. సపోజ్ ఇక్కడ మన కేసీఆర్ గారు తెలుసు అనుకోండి ఎవరికన్నా, ఎట్లుంటారు వాళ్ళు? అయిన వెంటనే అందరు వెళ్ళిపోతాం. సార్ సార్ కొంచెం ఒక్కసారి ఏమనుకోకపోతే కొంచెం ఒక్కసారి ఆయన ఒక్కసారి అక్కడ కల్పించాను, చీఫ్ మినిస్టర్ ఆయన, సార్ సార్ ఏమైనా సరే పర్వాలేదు సార్ అంటే అధికారం ఎంత గొప్ప అధికారం ఉందో ఆ వ్యక్తి నడిపించడం అంటే పవర్ఫుల్, అది పవర్ఫుల్. సరే, ఇక్కడ చూస్తే దేవుడే నడిపించడం చాలా శక్తివంతమైంది. అయితే నడిపించాలంటే ఏం చేయాలి? ఒక మాట, మన మార్గాలు మనం వదలాలి. అంటే మనం ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటాం, ఇలా పోదాం అలా పోదాం అనుకుంటాం కదా, అవంతా కూడా తీసేయాలి. భక్త్ సింగ్ గారు చెప్పారు ఏమిటంటే, అన్ని ప్లాన్లు వేశాడండి, అంత పెద్ద ప్లాన్ వేశాడు భక్త్ సింగ్ గారు. ఏమిటంటే అది సిలువ నగరమా? సిలువ నగరం అనేసి ఆయన పెద్ద ఆర్కిటెక్ట్. ఆయన కెనడాలో ఇంజనీరింగ్ చేశాడు. తర్వాత లండన్, ఇంగ్లాండ్లో స్వతంత్రం రాకముందు అక్కడ కూడా ఇంజనీరింగ్ చేశాడు. అంత సీనియర్ అనమాట, ప్రఖ్యాతిగాంచిన దానిలో చేశాడు, వరల్డ్ ఫేమస్ యూనివర్సిటీస్లో. సరే, ఆయన సేవకు వచ్చినాక ఆయన ఇంజనీర్ కదా, ఇక మొత్తం ప్లాన్ అంతా గీసేసాడు అనమాట. మొత్తం పెద్ద ప్లాన్ వేసాడు, పెద్ద చార్ట్ వేసుకొని మధ్యలో మందిరము, అటువైపు ఏమో ఒక 50 ఎకరాలు లేదా 100 ఎకరాలు అక్కడ అగ్రికల్చర్ పార్క్, అక్కడ నుండి అగ్రికల్చర్ సంబంధించిన అన్ని ధాన్యాలు, కూరగాయలు పండించాలా, పంటలు పండించాలా, వ్యవసాయం అంతా చుట్టుపక్కల ఇంకొక 50 ఎకరాలు 100 ఎకరాలు, తర్వాత ఇటువైపు ఇండస్ట్రీస్ అన్నీ వేసాడు అనమాట. వేసి ఇప్పుడు విశ్వాసులు అంతా చుట్టుపక్కల ఇండ్లు కట్టుకోవాలి. ఆ ఇండ్లు కట్టుకొని ఆ ఇండ్లలోనే వీళ్ళకి విశ్వాసులకు ఇచ్చి, వాళ్ళు వ్యవసాయం చేసే వాళ్ళేమో అక్కడే వ్యవసాయం చేసుకొని ఆ పంట తెచ్చుకొని ఇక్కడ మనందరం కలుసుకొని తిని ఇక్కడ మనం మందిరంలో ఆరాధించాలి. సిలువ నగరం అని పెద్ద ప్లాన్ వేసాడు, పెద్ద చార్ట్ వేసి. అప్పుడు ప్రార్థన చేసింది, ప్రభా ప్రభా నన్ను సేవ పిలిచావు, నన్ను ఏర్పరచుకున్నాను, ఏం చేయమంటా ఏం చేయమంటా అంటే ప్రభు చెప్పాడు, ముందు ఆ ప్లాన్ గీసావు చూసావా, అది తీసి దాన్ని 66 ముక్కలు చేసి డస్ట్బిన్లు పడే. ఏంది ప్రభా, ఏది పడేయమంటున్నావు? అదే గీసావు చూసావా సిలువ నగరం అనేసి, నీ కొరకే ప్రభా, నీ ప్రజలందరూ లోకంలో వెళ్ళి పాడవకుండా వాళ్ళకి ఇక్కడే ఉద్యోగాలు, ఇక్కడే వ్యాపారాలు, ఇక్కడే పంట, ఇక్కడే పొలాలు, అంతా ఇక్కడే, ఇక పాపం వచ్చే అవకాశం లేదు ప్రభా అంటే, అది నీ మార్గము లేదా నీ పద్ధతి లేదా నీ ఆలోచనతో చేసేదే. ఇప్పుడు నేను నడిపించాలంటే ఫస్ట్ నీ ప్లాన్ను చెత్తపుట్లు పడేయాల. దేవుని బిడ్డ, నీవు నేను నీ మార్గాలు నా మార్గాలు లేదా మన సొంత మార్గాలు విడిచిపెట్టి ఆయన వైపు తిరగాలి. ఇది కొంచెం కష్టమైన విషయం, కొంచెం అంటే చాలా కష్టమైన విషయం. ఎందుకంటే మనది మనము వదలడం చాలా కష్టం, చాలా కష్టం. కాబట్టి రెండోది కూడా కష్టం, ఎందుకంటే ఆయన నడిపించేది ఏముండదు, ఇంకా మనం నడుపుకోవడమే. సంఘం కూడా అంతే, ఏదో బోర్డు పెట్టేస్తాం, సీయోనో లేకపోతే ఏదో పేరు పెట్టేస్తాం, ఆ దేవుడు నడిపిస్తాడని. దేవుడు నడిపించేది ఏం లేదు, మనమే నడిపించుకుంటాం. బోర్డు ఉంటుంది అంతే, ఏదైనా రాసుకోవచ్చు. బోర్డు ఏముంది, బోర్డుకి ఏముందండి, ఇక్కడ పెట్టి కలెక్టర్నే పెట్టుకు రాసుకోవచ్చు, నాకు ఇష్టమైన ముఖ్యమంత్రి నేను బోర్డు పెట్టుకోవచ్చు, ఏదో తయారు చేసి పెట్టుకోవచ్చు. లేకపోతే ప్రభువే నడిపించును, యెహోవా నా కాపరి, యెహోవా నడిపించును, ఈ యొక్క సంఘానికి దేవుడే అధికారి, బోర్డు పెట్టుకోవచ్చు. కానీ 100% నువ్వే నడపచ్చు, బోర్డు నేను చేయలేదు. సత్యం ఏమిటంటే మనము మన మార్గాలను వదలాలి. ఒక వచనం చదువుదాం, సామెతలు 5:21 చదవండి. సామెతలు 5:21.
నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును.
అది నీ మార్గాలన్నీ తెలుసు, నువ్వు వేసిన ప్లాను అంత, ఎవ్రీథింగ్ he knows. ఆయన నడక, నీ పడక, నీ ఆలోచన అంతా ఆయన తెలుసు. కాబట్టి అంటున్నాడు, నా బిడ్డ అది పడి, అది పడేద్దామంటే ఏం చేద్దాం మనము? పడేయమన్నావు ప్రభా, తప్పదంటావా, ఖచ్చితంగా పడాల్సిందేనా, ఇక వేరే మార్గం లేదా అని ఏం చేస్తాము? సరే కానీ ఆల్రెడీ 10,000 ఇచ్చి గీపిచ్చాను పెద్ద ఇంజనీర్తో, ఏం చేస్తాను, పడేస్తాను ప్రభా అని చెప్పి మొత్తం ప్యాక్ చేసి ఎక్కడ పెడతాం, అక్కడే ఆ సూట్ కేసు కిందనో లేదా మా పరుపు కిందనో లేదా పైన అలమారాలో. ఎందుకని ఒకవేళ దేవుడు కానీ ఏ బయలు పరుపు ఇవ్వకుండా ఏది కాకపోతే మళ్ళీ అది పట్టుకొని చేసుకుందాం అనుకో. సేవకు రావాలంటే ఉద్యోగాలు రాజీనామా చేయరు చాలామంది, లాంగ్ లీవ్ పెడతాం, ఏంటంటే ఇక్కడ చూద్దాం ఏమైనా దుకాణం నడుస్తుందా నడవదా, లేకపోతే మళ్ళీ జాయిన్ అవుదాం. ఏదైనా వదలమంటే వదలరు, ఎందుకంటే అమ్మో వదలేసి మళ్ళీ ఏది పోతుంది ఇది పోతుందేమో, ఒకసారి చూసి వస్తాను, 4 రోజులు సేవ చేస్తాను, మళ్ళీ వీలైతే ఉంటాను, లేకపోతే మళ్ళీ చెల్లి వెనక్కే. దేవుని బిడ్డ దాన్ని చంపాలి, చెప్పాలంటే డిస్ట్రాయ్ it అంతే. అది దేవుని దగ్గర రావాలంటే కష్టమైన విషయం. You destroy everything అంతే, నా అనేది అంత చంపాలి అంతే. తర్వాత అంటాడు నాతో వచ్చే, నేను నిన్ను నడిపిస్తాను.